తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ మాజీ ఎంపీ కేవీపీ రామచంద్రరావు కీలక లేఖ రాశారు. అజీజ్ నగర్లో ఉన్న తన ఫామ్ హౌస్ ను కూల్చడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. తన ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో ఉందని భావిస్తే అధికారులను పంపించి మార్క్ చేయాలని లేఖలో కోరారు కేవీపీ. మార్కింగ్ చేసిన వెంటనే ప్రభుత్వానికి భారం కాకుండా నలభై ఎనిమిది గంటల్లో సొంత ఖర్చులతో కట్టడాలను కూల్చివేస్తామని తెలిపారు. కూల్చగానే వ్యర్థాలను శుభ్రం చేస్తామని లేఖలో హామీ ఇచ్చారు కేవీపీ. మార్కింగ్ ప్రక్రియ మాత్రం పారదర్శకంగా జరపాలని విన్నవించారు. మార్కింగ్ చేసే సమయం, తేదీ ముందుగా ప్రకటిస్తే మీడియా కూడా కవరేజ్ చేస్తుందని సూచించారాయన. అజీజ్ నగర్ ఫామ్ హౌస్ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి పైన, కాంగ్రెస్ పార్టీ పైన విపక్షాలు ఆరోపణలు చేయడంతో బాధపడుతున్నట్లుగా వెల్లడించారు కేపీ. క్రమశిక్షణ కలిగిన కాంగ్రెస్ కార్యకర్తగా తనకు మనోవేదన కలుగుతుందన్నారు. ఇదే లేఖలో మూసి ప్రక్షాళనపైన కీలక అంశాలను ప్రస్తావించారు కేవీపీ. రెండు వేల నాలుగులోనే నాటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి నేతృత్వంలో మూసి ప్రక్షాళనకు ప్రత్యేక దృష్టి పెట్టారని గుర్తు చేశారు. మూసి ప్రక్షాళన ప్రాజెక్టు కాంగ్రెస్ కు అత్యంత ఇష్టమైన ప్రాజెక్టుగా ఆయన తెలిపారు. ప్రఖ్యాత ఆర్కిటెక్ట్ హఫీజ్ కాంట్రాక్టును పిలిచి మూసి ప్రక్షాళనకు మార్గం సూచించమని వైఎస్ అప్పట్లో కోరారన్నారు. ఆనాటి సమావేశాల్లో తాను కూడా పాల్గొన్నట్లుగా వెల్లడించారు. రెండు వేల నాలుగు ఆగస్టు ఇరవై నాలుగున సేవ్ మూసీ పేరుతో తొమ్మిది వందల ఎనిమిది కోట్ల అంచనాలతో ఒక పథకాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి చేతుల మీదుగా ప్రారంభమైందని కేవీపీ గుర్తు చేశారు. నాడు జలయజ్ఞం, ఔటర్ రింగ్ రోడ్, ఇతర ప్రాజెక్టులు కీలకంగా ఉండడంతో మూసీ ప్రక్షాళన పనులు ముందుకు వెళ్లేదని అన్నారు కేవీపీ రామచంద్రరావు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ మాజీ ఎంపీ కేవీపీ రామచంద్రరావు కీలక లేఖ రాశారు. అజీజ్ నగర్లో ఉన్న తన ఫామ్ హౌస్ ను కూల్చడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలిపారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
తన కుటుంబ సభ్యులపై అజీజ్ నగర్ లో ఉన్నటువంటి ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ పై విపక్షాలు అనవసర ఆరోపణలు చేస్తున్నాయని చెప్పేసి కేవీపీ రామచంద్రరావు సీఎం కి లేఖ రాశారు. తన ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ లో కానీ బఫర్ లో కానీ ఉంటే కనుక ఖచ్చితంగా తాను కూల్చివేసేందుకు సిద్ధంగా ఉన్నాను, అవసరమైన ఏర్పాట్లు కూడా చేయాలి, ఆ సర్వేకి సంబంధించి నిష్పాక్షికంగా జరగాలి అని చెప్పేసి కూడా ఆయన సీఎం కి లేఖ రాశారు. దాదాపుగా మూడు పేజీల లేఖలో ఆయన చాలా అంశాలు ప్రస్తావించారు. తాను డెబ్బై ఎనిమిదిలోనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను, అప్పటి నుంచి కూడా నిబద్ధత గల కార్యకర్తగా పనిచేసుకుంటూ వస్తున్నాను, ఎప్పుడు కూడా తాను ఆశించి పని చేయలేదు, కాంగ్రెస్ కార్యకర్తగా ఉండడానికి తాను ఇష్టపడతాను అని చెప్పేసి కూడా ఆయన చెప్తూ వస్తున్నారు. ఇక మూసీ ప్రక్షాళనకు సంబంధించి కూడా రెండు వేల నాలుగులో దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ దానికి సంబంధించి కూడా ప్రక్షాళన చేయాలని చెప్పేసి అని అనుకున్నారు. కానీ అప్పటికే కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కార్యక్రమాలకు సంబంధించి నిధులు కేటాయించింది. ఇక మూసీ ప్రక్షాళనకు సంబంధించి నిధుల కొరత కారణంగా అప్పుడు వాయిదా వేస్తూ వచ్చింది. ఆ తర్వాతనైనా చేయాలి అనుకున్నారు. కానీ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఆ ప్రాజెక్ట్ అట్లా పెండింగ్ పడింది అని చెప్పేసి కూడా ఆ లేఖలో ఆయన స్పష్టం చేశారు. ఇక ప్రధానంగా ఆయన తన ఫామ్ తన కుటుంబ సభ్యులపై ఉన్నటువంటి ఫామ్ హౌస్ విషయంలో ఆయన చాలా కరాఖండిగా ఆ లేఖలో పేర్కొన్నారు. అధికారుల బృందాన్ని పంపించి సర్వే చేయించండి, ఆ సర్వేలో ఎఫ్టీఎల్ లో కానీ బఫర్ లో కానీ అధికారులు మార్కింగ్ చేస్తే ఆ రిపోర్ట్ అధికారులు ఇచ్చినటువంటి రిపోర్ట్ మేరకు తాను నలభై ఎనిమిది గంటల్లో తన కుటుంబ సభ్యులు దాన్ని కూల్చేస్తారు, ఎట్టి పరిస్థితులు అటువంటి వాటికి తాను ప్రోత్సహించను, ఆ దానికి సంబంధించి ఒకవేళ ఎఫ్టీఎల్ లో ఉన్నా కానీ తనను తనకు సంబంధించి రికమెండేషన్ కూడా చేయను అని చెప్పేసి ఆయన చెప్తూ వచ్చారు ఆ లేఖలో. ఇక ఆ ఎట్టి పరిస్థితుల్లో తను ఒక నిబద్ధత గల కార్యకర్తగా జీవితకాలం ఉంటాను, సామాన్యులకు ఎలా అయితే వ్యవహరిస్తారో సర్వే విషయంలో కూడా అలాగే వ్యవహరించండి, నిష్పాక్షికంగా నిబద్ధతగా ఆ సర్వే పనులు చేస్తే మాత్రం తాను ఒకవేళ ఎఫ్టిఎల్ కానీ బఫర్ లో ఉంది అని చెప్పేసి తెలిస్తే కూల్చడానికి కూడా వెనకని చెప్పేసి లేదు అని చెప్పేసి ఆయన స్పష్టం చేస్తున్నారు. ఇక ఈ లేఖ సంబంధించి మనం చూస్తే నిన్న సీఎం కూడా ఆ ఒక ఆరోపణ, సీఎం నిన్న సికింద్రాబాద్ లో ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ సర్వేకి సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ ఆయన మాట్లాడుతూ చాలా మంది పేర్లు ప్రస్తావించారు. అందులో కేవీపీ పేరును కూడా ప్రస్తావించారు. ఇంతకాలం విపక్ష నేతలే కేవీపీ పేరు ప్రస్తావిస్తూ ఆయన ఫామ్ హౌస్ కూలగొడతారా అని చెప్పేసి కామెంట్స్ చేశారు. కానీ స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి అటువంటి కామెంట్ చేయడంతో ఈ రోజు ఈ లేఖ రాశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ లేఖకు సంబంధించి మరి ప్రభుత్వం నుంచి ఎటువంటి రిప్లై ఉంటుంది, ఆ ప్రాంతంలో పూర్తి స్థాయిలో సర్వే చేస్తారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది వాళ్ళకి.
Right Sunil, thank you.